ఓం నమః శివాయ. శివపురాణంలో శ్రీ అనే సాలెపురుగు శివుని సేవించటం విషయం తెలుసుకుందాం. కృతయుగం అది. కృతయుగంలో శ్రీ అనే పేర ఒప్పారేటువంటి సాలెపురుగు శివుణ్ణి సేవించి తరించిన ఈ కథ ప్రతివారు కూడా వినవలసిందే. ఆకాశగంగా బ్రహ్మదేవుని వర వరప్రసాదంతో అగస్త్యునికి వసగబడి వరప్రభావం చేత ప్రచండ వేగంగా సువర్ణముఖి అనే నది పేర ప్రవహించటం మొదలెట్టింది. ఈ నది నేటికి కూడా కాళహస్తి అందు చూడటానికి మనకు కనపడుతుంది. పుణ్యనది అయినటువంటి ఈ సువర్ణముఖి అందు ప్రతిరోజు శ్రీ అనే పేరుతో పిలువబడేటువంటి సాలెపురుగు స్నానం చేసి అగస్త్యునిచే ప్రతిష్ట గావించబడి సువర్ణముఖి నది ఒడ్డునే గల కాళహస్తీశ్వరుని సేవించి జ్ఞాన ప్రసూనాంబను కొలుస్తూ ఉండేది. ఆ సాలెపురుగు ప్రతిదినము ప్రాతకాలంలో లేచి సువర్ణముఖి అందు స్నానం చేసి పరమశివుని హృదయ కమలంలో సదా ధ్యానిస్తూ అక్కడ ఉన్నటువంటి కాళహస్తీశ్వరుని చుట్టూ గోపురంలాగా గూడు కట్టి కప్పుతూ ఉండేది. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ చిరకాలం శంకరుని సేవించింది. పరమశివుడు శ్రీ అనే సాలెపురుగు యొక్క భక్తికి మెచ్చినటువంటి వాడే ప్రత్యక్షమై, ఓ సాలెపురుగా, నీవెంతకాలం నన్ను సేవిస్తున్నావు కదా, నీకు కావలసింది ఏమిటి కోరుకోమని అన్నాడు. అప్పుడు సాలెపురుగు పరమశివుని చూచి, స్వామి, మిమ్ము చూడటమే నా జన్మ తరించింది. మిమ్ము నేను స్తుతింపలేని దానిని అయ్యాను. మిమ్మల్ని సేవించటమే పరమావధిగా తలంచాను. ఇంతకాలం సేవించాను. మీ పాద సేవ కన్నా భక్తులు అభిలషించే వస్తువు ఏముంటుంది జగంలో? ఈ జగత్తులో ఇంకేమీ లేదు. అందుచేత నేను మిమ్మల్ని మోక్ష పదవిని ఇమ్మని అడగటం తప్ప వేరొక కోరిక కోరేదాన్ని కాదు అని చెప్పాడు చెప్పింది. ఆ సాలెపురుగు మాటలు విని శంకరుడు ఆ సాలెపురుగును కరుణించాడు. వెంటనే ఆ సాలెపురుగు శివుళ్ళో ఐక్యం చెందేటువంటిది అయింది. ఆ శంకరుడు ఆ వరం ఇచ్చాడు గనక ఆ శంకరులో ఐక్యమైంది. ఈ విధంగా పరమశివుని కరుణా కటాక్ష వీక్షణం చేత కాలే సాలెపురుగు ధన్యత్వాన్ని చెందింది. కాళము కథ.
ఒకానొక పాము కాళమనే పేరు కలిగింది. ప్రతిదినము శివుణ్ణి పూజిస్తోంది. చిరకాలం ఈశ్వరుని ఆరాధించింది. మణిమయ రత్న మణిమాణిక్యాదులు ఆ సర్పం తీసుకొచ్చి శివుని నిత్యము పూజిస్తూ ఉండేది. ఈ విధంగా ఆ పాము చిరకాలం శివుని సేవించి ధన్యత్వం పొందింది అని చెప్తున్నారు. తర్వాత హస్తి కథ. పాము ప్రతినిత్యము పూజించి వెళ్ళిపోయిన తర్వాత ఒక ఏనుగు ఆ శివలింగానికి తొండంతో నీళ్లు తెచ్చి దేవుని మీద పోసినటువంటిదై అంతకుముందు పాము చేసిన పూజా ద్రవ్యాదులన్నిటినీ పక్కకు నెట్టి తాను పువ్వులు ఆకులు తీసుకొచ్చి పూజించి వెళ్ళిపోతూ ఉండేది. ఈ విధంగా ఒకదానికి తెలియకుండా మరొకటి పూజించటంలో పోటీపడి చేస్తున్నాయి. తాను చేసిన పూజ ఏనుగు వచ్చి కదిపివేసి తాను వేరే పూజ చేసిందన్న విషయాన్ని గ్రహించలేక సర్పం భక్తావేశంతో తనలో తానెంతో వ్యధ చెందేది. కానీ తన నియమం ప్రకారం యథావిధిగా తాను కూడా తిరిగి శంకరుని పూజించి వెళ్ళిపోయింది. మళ్ళీ ఏనుగు యథాప్రకారం వచ్చి ఆ పాము చేసిన పూజను చిందరవందర చేసి తాను ఎప్పట్లాగా పూజిస్తూ ఉండేది. కానీ సర్పం యొక్క వ్యాకులత అంతకంతకు వృద్ధి అవుతోంది, కానీ ఎంత మాత్రం ఆ వ్యాకులత తగ్గట్లేదు. ఇట్లా జరగటానికి కారణం ఏమై ఉంటుందా అని ఆ సర్పం శతవిధాల మనస్సులో ఆలోచిస్తూ ఉంది. తను చేసిన పూజ ఎవరు కదిపేస్తున్నారు, కదిపి మరి అని ఏనుగు కూడా మిక్కిలి బాధతో కూడి కోపం కలిగిందై ఉంది. ఇద్దరూ కూడా వాళ్ళు చేసిన పూజలు ఏ విధంగా పక్కకెళ్ళిపోతున్నాయి అనే ఆలోచన వచ్చి బాధ కలిగింది. ఈ విధంగా ఉన్న సమయంలో పరమేశ్వరుడు ఆ శంకరుడు వీటి యొక్క భక్తిని పరీక్షింప తలుచుకున్నాడు. కైలాసం నుండి గమనిస్తూ ఉన్నాడు అంతా. ఆయనకి తెలియంది ఏమీ లేదు కదా, సాక్షి మాత్రుడు. హస్తి రాకకు సర్పాన్ని, సర్పం యొక్క రాకకు హస్తి ఎదురు చూస్తున్న కాలంలో ఒక రోజున రెండు ఎదురు పడక తప్పింది కాదు. ఆపై మిక్కిలి కోపంతో కూడి ఉన్న ఆ రెండు ఒకదానితో మరొకటి ఢీకొని పోరాడదలిచి ఆ పోరాడుతున్నాయి. ఆ పోరాటం అంతా శివలింగం ఉన్న చోటే జరిగింది. ఏనుగు పాము పోరాడుకోవటంలో పాము ఆ పోరాటంలో కొస ప్రాణాల పర్యంతమైంది. ఆ సర్పం ఎట్లానూ చనిపోక తప్పదనే భావాన్ని కలిగింది. శివలింగం ఉండే ప్రాంతంలో ఉన్నటువంటిదే అయ్యింది కదా. ఏనుగు పామును చుట్టి బుర్రతో నొక్కి చంపే ప్రయత్నంలో ఏనుగు శిరస్సు పగిలిపోయింది. సర్పము హస్తి తాకిడికి తట్టుకోలేక తల చితికినటువంటిది అయ్యింది. అప్పుడు వీటి పోరాటాన్ని గూర్చి జగత్తంతా కూడా అల్లకల్లోలమైంది. కైలాసంలో గల శంకరుడు ఈ విషయాన్ని గ్రహించాడు. పార్వతీదేవి సహితంగా హస్తి సర్పాలకు సాక్షాత్తుగా దర్శనమిచ్చాడు. వాటి పోరాటం ఆటంకపరిచాడు. అప్పుడు ఆ రెండు కూడా పరమశివుడికి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి అనేక రీతులు ప్రార్థించి, స్వామి నిన్నే తప్ప ఇతరం ఏమీ కూడా ఎరంగను ఎరగము, మాకిక జన్మ పరంపరలు కలుగకుండా చెయ్యవే, మేము ఇందుకొరకే మేము ఎంతకాలం సేవించామని చెప్పుకున్నవి అవి. అప్పుడు ఆ శంకరుడు కరుణాంతరంగుడే ఆ సర్పానికి హస్తికి కూడా శివ సాయుధ్యాన్ని ఇచ్చాడు. ఈ విధంగా స్త్రీ అను సాలెపురుగునకు, కాళమునకు, హస్తి అను ఏనుగునకు శంకరునిచే మోక్షం వసంగబడిన ప్రదేశం గనక శంకరుడు వెలిసి ఉన్నాడు. అక్కడ ఆ చోటుని శ్రీకాళహస్తి అనే నామంతో పిలుస్తూ ఉన్నారు. దీనికి దక్షిణ కాశీ అనే పేరు కూడా ఉంది. మానవ జన్మలోనే మోక్షం పొందటానికి అవకాశం ఉంటుంది అని పెద్దలు చెప్తున్నారు. మానవ జన్మే కాదు, ఏ జన్మలో అయినా మోక్షం పొందవచ్చు అని ఈ శ్రీకాళహస్తి పేరు ఎందుకు వచ్చింది, ఆ మూడు ఎలా మోక్షాన్ని పొందినవి అని మనకి తెలియజేశారు. మరి భక్తి అక్కడ వాటికి ఉన్నది పరమ భక్తి. ఆ భక్తితోనే అవి భగవంతుని అనుగ్రహాన్ని పొందిని మోక్షాన్ని పొందిని. మానవుడు భక్తి మార్గంలోకి వచ్చి ఆ మార్గం నుండి జ్ఞాన మార్గానికి సోపానాలు ఎక్కి ఆ తర్వాత మరి ప్రజ్ఞానం, అదే ఆ మోక్షము లభిస్తుంది. ఇన్ని బుద్ధిని ఉపయోగించి ఈ మార్గంలో నడిస్తే మానవుడికి మోక్షం లభిస్తుంది. వాటికి ఒక్క భక్తితోనే మోక్షం లభించింది. వాటి జన్మలు ధన్యమైనవి. వాటి చరిత్ర తెలుసుకున్న మన జన్మలు కూడా ధన్యమైనవి. సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.